యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాదయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితమైనటువంటి ఈ టీవీ కార్యక్రమాల ద్వారా దైవ సంబంధమైన సంగతులు మీతో మాట్లాడడానికి, మనం వినడానికి దేవుడు అనుగ్రహిస్తున్న మంచి సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ ప్రత్యేకమైన కార్యక్రమాలు మీ ఆత్మీయ జీవితాలని బలపరుస్తున్నాయని మేము నమ్ముచూ ఉన్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో యేసు ప్రభుని ఎరిగినటువంటి పిల్లలుగా యేసుక్రీస్తు భూమి మీద మానవుడిగా జీవించిన దినాల్లో ఒక స్త్రీ ప్రభు దగ్గరికి ఏ విధంగా వచ్చింది అనేటువంటి విషయాల్ని బైబిల్లో దేవుడు వ్రాయించాడు. ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం యేసుక్రీస్తు దగ్గర ఎలా ఉంటున్నాం, ప్రభు సన్నిధికి మనం ఎలా వస్తున్నాం అనేటువంటి విషయాల్ని మనము ఆలోచన చేద్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు వచనాలు ఉన్నటువంటి భావాన్ని మనము ఆలోచన చేద్దాం. ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఒక ఆరు సంగతులు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసుక్రీస్తు దగ్గరికి మనం ఎలా వస్తున్నాం లేదా ప్రభు దగ్గర మనం ఎలా ఉంటున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ సందర్భంలో మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఒక స్త్రీని గూర్చి ఈ సంగతి వ్రాయబడింది. ఆమె పన్నెండు ఏండ్ల నుండి రక్తస్రావం కలిగినటువంటి వ్యాధితో బాధపడుతున్నట్టుగా వాక్య భాగం నుంచి మనం గమనిస్తూ ఉన్నాం. పన్నెండేండ్ల నుండి రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యాయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టినా బాగుపడుదుననుకుని జనసమూహములో ఆయన వెనుక వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టబడెను గనుక తన శరీరములో నుండి ఆ బాధ నివారణైనని గ్రహించుకునెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలువెళ్ళినని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినది ఎవరని అడుగుగా ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచున్నావే, నన్ను ముట్టినది ఎవరని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూసెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన పాదముల ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకే ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గల దానవై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాకని ఆమెతో చెప్పెను. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి ఈ వాక్య భాగం నుండి కొన్ని విషయాలు మనము ఆలోచన చేద్దాం. ఈ సందర్భంలో వ్రాయబడిన సంగతులు ఏమిటంటే, ఒక స్త్రీ రక్తస్రావ వ్యాధితో పన్నెండు సంవత్సరముల నుండి ఎంతో బాధపడుతుంది. తనకు కలిగినదంతా కూడా వైద్యులకి ఇచ్చింది, తన దగ్గర ఉన్న డబ్బంతా కూడా ఖర్చు చేసింది. ఇంకా వ్యాధి పెరిగింది తప్ప ఆమెకు తగ్గలేదు. అది ఈ సందర్భంలో ఆమె యేసు ప్రభువారిని గురించి విని ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే బాగుపడతాననేటువంటి ఆలోచనతో రావడం, వస్త్రపు చెంగు ముట్టడం, వ్యాధి నివారణ అవటం, యేసు తను ముట్టింది ఎవరో తెలుసుకోవాలని పిలవడం, ఆమె ఆయన దగ్గరికి ఎలా వచ్చిందనేటువంటి సంగతి అక్కడ మనం గ్రహిస్తూ ఉన్నాం. దీంట్లో కొన్ని విషయాలు మనము పరిశుద్ధ గ్రంథము నుంచి ఆలోచన చేద్దాం. పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము కలిగినటువంటి ఒక స్త్రీ యొక్క జీవితాన్ని ఇక్కడ మనకి జ్ఞాపకం చేయబడుతుంది. అయితే ఆమె ప్రభు దగ్గరికి రావటానికి మూడు సంగతులు ముందుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఏంటి ఆ సంగతులను మనం గమనించినట్లయితే ఇరవై ఏడు వచ్చిన భాగంలో ఆమె యేసును గూర్చి విని అనే మాట ఉంది. యేసు ప్రభు దగ్గరికి రావాలంటే ముందుగా యేసును గూర్చినటువంటి సంగతులు వినాలి. ఈనాడు యేసు ప్రభును గూర్చినటువంటి సంగతులు వినకుండగా మానవుని యొక్క ఆలోచన ప్రకారంగా, మానవుల యొక్క ఉద్దేశ ప్రకారంగా ప్రభు దగ్గరికి వస్తున్నారు. వారు ప్రభు ద్వారా కార్యములు చూడలేక మరలా ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోయేటువంటి సంగతులు లోకంలో మనకి కనపడుతూ ఉన్నాయి. కనుక నా ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులారా, ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో మనం గమనిస్తున్నటువంటి ఈ వాక్య భాగాన్ని గమనించినట్లయితే ఆ స్త్రీ యేసును గూర్చి విన్నది అనే మాట మనకు చెప్పబడుతున్నది. ఎవరైనా యేసు ప్రభు దగ్గరికి రావాలంటే, లేదా యేసు ప్రభు నమ్మాలంటే బైబిల్ తెలియజేస్తున్నది, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగును. యేసు ప్రభును గూర్చినటువంటి సువార్తను వినాలి. యేసు ప్రభు దగ్గరికి ఎవరైనా రావాలంటే, సంఘానికి ఎవరైనా రావాలంటే ముందుగా యేసు ప్రభును గూర్చినటువంటి సువార్తను వినాలి. సువార్త అనేటువంటి మాటకి బైబిలు నిర్వచనం ఇచ్చింది. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు వారు మానవుల యొక్క పాపం నిమిత్తము ఆయన అప్పగించబడ్డం, ఆయన చనిపోవడము, సమాధి చేయబడ్డం, తిరిగి లేవడం, ఇదంతా కూడా వ్రాయబడిన లేఖనాలను బట్టి జరిగింది. అంటే యేసు ప్రభు యొక్క మరణ సమాధి పునరుత్థాన సంబంధమైనటువంటి మాటని, అంటే సువార్తను విని వారి విశ్వాసాన్ని పెంపారు చేసుకోవాలి. అంటే యేసు ప్రభు దగ్గరికి రావాలంటే సువార్త వినాలి, యేసుక్రీస్తును గూర్చినటువంటి సువార్త వినాలి. సర్వమానవాళి యొక్క పాప పరిహారం కొరకు ప్రభు చేసినటువంటి ఆ సంగతిని మానవుడు గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. ఈమె యేసు ప్రభువును గూర్చి విన్నది. యేసు ప్రభువును గూర్చి ఏమిన్నదంటే, అప్పటికి యేసుక్రీస్తు వారు భూమి మీద మానవుడిగా జీవిస్తూ ఉన్నాడు, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, ఆయన అనేకమైనటువంటి అద్భుతాలు చేస్తూ ఉన్నారు. ఆయన దగ్గరికి వచ్చినటువంటి వారు అనేక మంది కలిగినటువంటి వ్యాధి బాధల నుంచి విడుదల పొందుతూ ఉన్నారు. ఆయన అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నారు. బైబిల్ తెలియజేస్తున్నది యేసు ప్రభువారు ఈ అద్భుతాలు ఈ కార్యాలన్నీ ఎందుకు చేస్తారని మనం గమనించినట్లయితే యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచ్చిన భాగంలో ఆయన అనేకమైన సూచక్రియలు అద్భుతాలు చేశారు. అవి గ్రంథమందు వ్రాయబడలేదు కానీ కొన్నే వ్రాయబడ్డాయి. ఎందుకు వ్రాయబడ్డాయంటే యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి వ్రాయబడ్డాయి. యేసు ప్రభువారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ దేని కొరకంటే నేను ఆ కార్యక్రమాలు చేసి జనాలను పోగు చేస్తానని కాదు, యేసు ప్రభు స్వస్థత చేశాడు కాబట్టి నేను స్వస్థత చేస్తాను రండి అని పిలవడానికి కాదు. ఆయన దేవుని కుమారుడని నమ్మి ఆయన నామములో ప్రతి ఒక్కరు కూడా జీవానికి పాత్రులుగా ఉండాలన్నది దేవుని ఉద్దేశం. అందుకని యేసు ప్రభువారి ద్వారా భూమి మీద ఆయన మానవుడిగా పంపించి ఆయన ద్వారా అనేకమైన కార్యములు ఆయన చేస్తారు. అయితే ఎవరైనా ప్రభు దగ్గరికి రావాలంటే ముందుగా ప్రభుని గూర్చి వినాలి. మానవాళి కొరకు ఆయన చేసినటువంటి సిలువ బలియాగమును గూర్చినటువంటి సువార్తను వినాలి. ఆ సువార్తను నమ్మాలి అనే విషయాన్ని గ్రంథం తెలియజేస్తుంది. కనుక ఇక్కడ ఈ స్త్రీని గూర్చి మనం నేర్చుకునే వాక్య భాగం ఏంటంటే, ఆమె యేసు ప్రభుని గూర్చి విన్నారు కనుక వింటే ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది, నమ్మకం కలుగుతుంది. కనుక విన్నటువంటి ఆమెకి రెండో మాట మనం ఏం గమనిస్తున్నామంటే యేసు పట్ల నమ్మకము లేదా విశ్వాసము కలిగినటువంటి స్త్రీగా ఆమెను చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడుదుననుకుని, ఆమె యొక్క నమ్మకము లేదా విశ్వాసం ఏం కలిగిందంటే అక్కడ యేసు ప్రభు యొక్క వస్త్రములు ముడితే నేను బాగుపడతాను అంటే ప్రభు దగ్గరికి వస్తే నేను బాగుపడతాను. మీరు సువార్తను విని సువార్తకి విధేయులయ్యి మీ నమ్మకం కలిగితే యేసుక్రీస్తు దేవుని కుమారుడని మీరు నమ్మితే, పాప క్షమాపణ కొరకు మీరు బాప్తిసం పొందితే మీ పాపములు క్షమించబడతాయని, బాప్తిసం ద్వారా మన పాపములు కడిగేసుకోవచ్చని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కనుక ఇక్కడ రెండో మాట మనం గమనించేది ఏంటంటే ఆ స్త్రీలో నమ్మకము లేదా విశ్వాసం అనేటువంటిది కనపడుతుంది. దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళు ఎలా రావాలో బైబిల్ తెలియజేస్తున్నది. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచన భాగంలో విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు తను వెతుకు వారికి ఫలము దయచేయవడనియు నమ్మవలను కదా. కనుక ప్రభు దగ్గరికి నమ్మకంతో రావాలా, ఫలాన్ని ఇచ్చే దేవుడని నమ్మాలా. విశ్వాసం లేకపోతే ఎవరు కూడా దేవునికి ఇష్టలు కాలేరు. కాబట్టి వినడం ద్వారా విశ్వాసం వస్తుంది, వచ్చినటువంటి పిల్లలకి నమ్మకం ఉంటుంది. కానీ ఈ స్త్రీలో మనం నమ్మకాన్ని చూస్తున్నాం. ఆమె ప్రభు యొక్క వస్త్రపు చెంగు ముట్టుట ద్వారా నా బాధ నివారణ అవుతుందని ఆమె ప్రభుని నమ్మింది. కాబట్టి ఒకటి, ప్రభు దగ్గరికి యేసుక్రీస్తుని గురించి విని ఆయన దగ్గరికి రావాలి. రెండోది, ఆయన పట్ల నమ్మకము కలిగినటువంటి వారికి ఉండాలి. పరిశుద్ధ గ్రంథములు ఎన్నో సంగతులు బైబిల్ మనకు తెలియజేస్తుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము అనేటువంటి మాట ఉంది. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తుని కనుక మీరు నమ్మితే, నమ్మడం ద్వారా మీ జీవితాల్లో అనేకమైన కార్యాలు చూస్తారనేటువంటి నమ్మకం కలిగినటువంటి వారుగా మనం ఉండాలని దేవుని యొక్క గ్రంథం మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. కనుక ఆ స్త్రీలో మనం ఏం చూస్తున్నామంటే నమ్మకం చూస్తున్నాం. ప్రభువు పట్ల ఆమె నమ్మకం ఉంది. యేసు ప్రభు నమ్మినటువంటి పిల్లలకి పరిశుద్ధ గ్రంథం ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచన భాగంలో యేసు ప్రభు నమ్మిన పిల్లల్లో ప్రార్థన విషయంలో కూడా నమ్మకం అనేటువంటిది కనబడాలని బైబిల్ తెలియజేస్తుంది. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేయనప్పుడు మీరు వేటినైతే అడుగుచున్నారో అవి పొందున్నామని నమ్మాలి. కాబట్టి ప్రభు దగ్గరికి వచ్చినటువంటి పిల్లల్లో నమ్మకం కావాలి. ఆమెలో నమ్మకం చూస్తున్నాం. ప్రభు దగ్గరికి వస్తున్నటువంటి మనము మనలో నమ్మకం ఉందా? ప్రార్థన విషయంలో నమ్మకం ఉందా? ప్రభు విషయంలో నమ్మకం ఉందా? ఆలోచన చేయాలి ప్రభునందు ప్రియులారా. కనుక ఒకటి, ప్రభుని గూర్చి విని విశ్వాసంతో రావాలి. రెండోది, నమ్మకం కలిగినటువంటి వారుగా ప్రభు దగ్గర ఉండాలనే విషయాన్ని గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో మూడో సంగతి మనము ఈ సందర్భాన్ని బట్టి మనం ఆలోచన చేస్తున్నాం. మూడో సంగతి ఏంటంటే యేసుక్రీస్తుకి అన్నీ తెలుసు, ఆయనకి మరుగైనది ఏదీ లేదు అని మనం నమ్మాలి.
ఈనాడు యేసు ప్రభు దగ్గరికి వస్తున్నటువంటి వారి జీవితాల్లో, నమ్మినటువంటి వారి జీవితాల్లో ప్రభుని గూర్చినటువంటి సంగతులు ఎలా గ్రహిస్తున్నాం? ఆయనకి మరుగైనది ఏదీ లేదు అని మనం నమ్ముచున్నామా? మనం చదవబడినటువంటి మార్కు సువార్త ఐదో అధ్యాయము చూస్తున్నటువంటి వాక్య భాగాల్లో మరి ముప్పై నుండి మనము ఆలోచన చేస్తున్నట్లయితే యేసు ప్రభు వారు అడిగారు, తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళినని తనెవరో ముట్టారు అని ఆయన అడిగినప్పుడు శిష్యులైతే అంటున్నారు, ప్రభు అనేక మంది జనసమూహం నీ మీద పడుతున్నారు కదా, మరి నన్ను ముట్టింది ఎవరని నువ్వు ఎలాగ అడుగుతున్నావు అని అన్నప్పుడు ఆ స్త్రీకి అర్థమైంది, నేను ఇంకా మరుగై ఉండలేను అంటే నా ప్రభుకి ఏం తెలుసు, మరుగైనది ఏది కూడా లేదు అనే విషయాన్ని గమనించండి. ముప్పై రెండు వచనం, ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూసినప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి ఆయన దగ్గరికి వచ్చినట్లుగా గ్రంథంలో మనం చూస్తున్నాం. మూడో సంగతి ఏంటంటే యేసు ప్రభు దగ్గరికి వస్తున్నటువంటి మనం గమనించవలసిన సంగతి, మనము నమ్మినటువంటి ప్రభువుకి మరుగైనది ఏదీ లేదు. ఈనాడు చాలామంది యేసు ప్రభు నమ్ముతున్నారు, సంఘానికి వస్తూ ఉన్నారు. కేవలం ఆదివారం మాత్రం ఒక గంట, రెండు గంటలు, ఒక మూడు గంటలు సంఘ కూడికల్లో ఉంటున్నారు. ఆ మూడు గంటలు మాత్రమే చాలా భయము కలిగినటువంటి వారుగా మనం కనపడుతూ ఉంటాం. మళ్ళీ బయటికి వెళ్ళిన వెంటనే అక్కడ ప్రభువుకి ఏమీ తెలియదు, బయట మనం జీవించే జీవితం ఆయనకి తెలియదని చాలామంది ఆలోచన చేస్తూ ఉన్నారు. కేవలం ఆదివారం సంఘ కూడికలో మాత్రమే ప్రభు నన్ను చూస్తాడు, తర్వాత బయటికి వెళ్తే ఆయన నన్ను చూడడు అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారు. లేదా నేను చేస్తున్నటువంటి పనులు ఆయనేమి గ్రహించడని ఆలోచన చేస్తున్నారు. కానీ స్త్రీలో మనం ఏం చూస్తున్నామంటే ప్రభువుకు మరుగైనది ఏదీ లేదు అని ఆమెకు అర్థమైంది. ఈనాడు నీ నా జీవితంలో నేను నమ్మినటువంటి ప్రభువుకి రహస్యమైనది ఏదీ లేదు. నేను ఎక్కడున్నా ఆయన నన్ను చూస్తాడు. నేనేం చేస్తున్నానో, ఏం మాట్లాడుతున్నానో అవన్నీ కూడా నా ప్రభువుకి తెలుసు. పాత నిబంధన గ్రంథము కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయంలో దావీదును గూర్చినటువంటి సంగతి మనం గమనించినట్లయితే మొదటి నాలుగు వచనాలు మనం గమనిందాం. ప్రభునందు ప్రియులారా, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను పరిశీలన చేస్తూ ఉన్నావు. నా చర్యలన్నిటిని బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. ప్రభునందు ప్రియులారా, దేవుని గురించి దావీదుకి ఏమర్థమైందంటే, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు.
నేను కూర్చుండుట, నేను లేచుట, నాకు తలంపు పుట్టక మునిపే నా మనసును గ్రహిస్తూ ఉన్నావని. ఆయనకి మరుగైనది ఏదీ లేదు అనే విషయాన్ని గమనించాలి ప్రభు దగ్గరికి వస్తున్నవాడు. దావీదుకి అర్థమైంది, దేవునికి మరుగైనది ఏదీ లేదు. దేవుడు నన్ను పరిశీలిస్తూ ఉన్నాడు, నన్ను తెలుసుకుంటున్నాడు. ఆయన నేను కూర్చోవడం అనగా నేను ఎక్కడ కూర్చుంటున్నాను? దేవుని సన్నిధిని కూర్చుంటున్నానా? దేవుడు నాకు అప్పగించబడినటువంటి కార్యాల్లో నేను కూర్చుంటున్నానా? లేకపోతే బైబిల్ తెలియజేస్తుంది, దుష్టుల ఆలోచన చెప్పుకు నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులుండి చోటు కూర్చుండక. నీవు అపహాసకులుండే చోట కూర్చుంటున్నావేమో దేవుని నమ్మినటువంటి పిల్లలుగా. ఒకవేళ అక్కడ జరుగుతున్నటువంటి కార్యము నా దేవుడికి తెలియదని మీరు అనుకుంటున్నారేమో. మరుగైనది ఏదీ లేదు అనే సంగతిని మనం గమనించాలి. కనుక ఇక్కడ నేను కూర్చుండుట, నేను లేచుట, నా నడకను నా పడకను, నా మాట నాలుకకు రాకమునిపే నా మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా నువ్వు గ్రహించావు అని దావీదుకి అర్థమైంది. అంటే దావీదుకి తను నమ్మినటువంటి దేవుడు ఎలాంటి వాడంటే ఆయనకి మరుగైనది ఏదీ లేదు, సర్వము ఎరిగినటువంటి వాడు, నా హృదయ అంతరంగాలు ఎరిగినవాడు, నా మనసులో నా హృదయముల ఆలోచనలు ఎరిగినవాడు, భౌతికంగా నా కండ్లు, నా శరీరము, నా చేతులు, నా పాదములు ఇవి ఎక్కడికి వెళ్తున్నాయి, ఏం చేస్తున్నాయి అన్నీ కూడా ఆయన చూస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని దావీదు అర్థం చేసుకున్నాడు. అంటే ఈ భక్తులకి ఏమర్థమైందంటే నా దేవునికి మరుగైనది ఏదీ లేదు. ఈనాడు చాలామంది దేవుణ్ణి నమ్ముతూ ఉన్నారు, కానీ వారి జీవితాలు, వారు చేస్తున్నటువంటి కార్యాలు చాలా అసహ్యమైనటువంటి కార్యక్రమాలు చేస్తారట. దేవుడు చూడడు అనుకుంటారంట వాళ్ళు. అంటే దేవుడికి ఏమి తెలియదు అనేటువంటి ఆలోచన భ్రాంతిలో వాళ్ళు బ్రతుకుతున్నారు. అనేక మందిని అలా నడిపిస్తూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులారా, ఆలోచన చేయండి. ఒక స్త్రీని ఉద్దేశించి కొన్ని సంగతులు మనం నేర్చుకుంటున్నాము. మొదటి మాట, ఆమె ప్రభుని గూర్చి విన్నది, విశ్వాసం కలిగినదిగా ఉంటున్నాం. రెండవదిగా ఆమె ప్రభు పట్ల నమ్మకం కలిగినటువంటి స్త్రీగా చూస్తున్నాం. మూడవదిగా ప్రభుకి మరుగైనది ఏది లేదు అనే సంగతిని ఆమె గుర్తించినట్లుగా మనం చూస్తున్నాం. దాన్ని ఉద్దేశించి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇదిగో దావీదుకి అర్థమైంది, దేవునికి మరుగైనటువంటి సంగతి ఏది కూడా లేదు. యిర్మీయా భక్తుడు అంటున్నాడు, యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చిన భాగాల్లో కూడా చూద్దాం. నేను సమీపము నుండి దేవుడిని మాత్రమేనా, దూరము నుండి దేవుడును కానా? యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశములంతటా ఉన్నవాడును కానా? ఇదే యెహోవా వాక్కు. ప్రభునందు ప్రియులారా, దేవుడు తెలియజేస్తున్నాడు తన గూర్చి. నేను సమీపము నుండి దేవుని మాత్రమేనా, దూరము నుండి దేవుడును కాదా? అంటే అర్థం ఏమిటంటే, ఆదివారం మీరు సంఘంలో కూడుకున్నప్పుడు అక్కడే ఉంటాను అనేటువంటి ఆలోచనలో ఉండి మీరు బయటికి వెళ్ళాక మీరు ఏం చేసినా కూడా నేను చూడను అని మీరు అనుకుంటున్నారేమో. నేను సమీపం నుండి దేవుడిని మాత్రమేనా, దూరము నుండి దేవుడును కాదా? మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ దాక్కున్నా, ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఎలాంటి రహస్యమైన కార్యక్రమాలు చేస్తున్నా కూడా అవన్నీ నాకు తెలుసు. భూమి ఆకాశములు ఎంతటా ఉన్నవాడును కాదా అనేటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అపోస్తుడైనటువంటి పౌలు కూడా ప్రభునందు ప్రియులారా, క్రొత్త నిబంధనలో అపోస్తుడైన పౌలు యేసు ప్రభువాని గురించి ఈ సంగతి మనం నేర్చుకోవాలని తెలియజేశాడు ఆయన. అంటే ఆయనకి ప్రభుకి ప్రభునకు మరుగైనది ఏదీ లేదు అని దేవుని పిల్లలు తెలుసుకోవాలి. ఒక స్త్రీ ప్రభు దగ్గరకు వచ్చినటువంటి స్త్రీకి అర్థమైంది, ప్రభుని గురించి విన్నది, విశ్వసించింది, నమ్మింది, నమ్మకం ద్వారా కార్యం చూసింది. ప్రభునకు మరుగైనది ఏదీ లేదు అని ఆమెకు అర్థమైంది. ఈనాడు యేసు ప్రభు నమ్మి ఎన్ని సంవత్సరాలైనా కూడా మనం చేస్తున్నటువంటి కార్యాలు ప్రభువుకు తెలియవనుకుంటున్నారు. చాలా రహస్యమైన కార్యాలు చేస్తూ ఉంటారు. ఆదివారము ప్రభు దగ్గర ఆయన పిల్లలుగా భక్తులుగా మనం నటిస్తూ ఉంటాం. బయటికి వెళ్ళాక మళ్ళీ లోకంలో కలిసిపోయి లోకంలో వాటిని మనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ ప్రభువుకి తెలియదు అనుకుంటున్నాం మేము. ఈనాడు ఈ వాక్య భాగమును బట్టి మనం గమనించాలి. అపోస్తులైన పౌలు ఈ సంగతి తెలియజేస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచన భాగం, నాయందు నాకు ఏ దోషము కానరాదు, అయినను ఇందువలన నీతిమంతుడిగా ఎంచబడను, నన్ను విమర్శించేవాడు ప్రభువే. కాబట్టి సమయము రాక మునుపు అనగా ప్రభువు వచ్చే వరకు దేని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములు వెలుగులోకి తెచ్చి హృదయములోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతివానికి తగిన మెప్పు దేవుని వల్ల కలుగు. అంధకారమందలి రహస్యములు వెలుగులోకి తెచ్చి అనగా మీరు చీకట్లో చేస్తున్నటువంటి చెడు కార్యాలను, అంటే దేవునికి బయటికి వెళ్ళిపోయి చేస్తున్నటువంటి కార్యాలు ఆయనకి తెలియవనుకుంటున్నారేమో. అందుకే పౌలు అంటున్నాడు, నన్ను నేను విమర్శించుకుంటే నాకు పెద్ద దోషాలు ఏం కనబడవు, కానీ నా రహస్యమైన దోషాలు ఏమైనా ఉన్నాయేమో అవన్నీ కూడా నా ప్రభు వెలుగులోనికి తెస్తాడు. అంధకారమందల రహస్యములోని రహస్యములు వెలుగులోకి తెచ్చి హృదయములో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా ఆయన బయలుపరిచిన బయలుపరిచినప్పుడు ప్రతివానికి కూడా మరి తగిన మెప్పు దేవుని వల్ల కలుగుతుంది అనే విషయాన్ని పౌలు తెలియజేస్తున్నాడు. కనుక ప్రభునందు ప్రియులారా, మూడో సంగతి మనము జ్ఞాపకం చేస్తున్నాము.
మూడో సంగతి ఏంటంటే, నేను నమ్మినటువంటి ప్రభు, నేను వస్తున్నటువంటి, నేను ప్రభు సన్నిధికి వస్తున్నాను, ఆ ప్రభువుకి మరుగైనది ఏదీ లేదు. ఇంకా మనం ఆలోచన చేస్తే మనం అనేకమైనటువంటి వ్యాధి బాధలు కలిగి ఉంటాం, కష్టాలు కలిగి ఉంటాం. ఇంకా హృదయంలో అనేకమైన వేదనలు ఉన్నాయి. నా హృదయంలో అతి విస్తారమైన వేదనలు కలవంటాడు దావీదు. కాబట్టి నీ హృదయం ఉన్నటువంటి వేదనలను, బాధల్ని, శోధనల్ని ఒక వ్యక్తి చూడలేడు, మనుషుడు చూడలేడు. కానీ నువ్వు నమ్ముకున్న ప్రభు చూస్తాడు. నీ హృదయ వేదనలు చూస్తాడు ఆయన, వాటిని తొలగించగలిగినటువంటి శక్తి గల దేవుడు. కనుక ప్రభుని గూర్చి విని విశ్వాసంతో నమ్మకంతో నువ్వు ప్రభు దగ్గరికి వస్తున్నావా? ప్రభువుకి రహస్యం అనేది ఏదీ లేదని, మరుగైనది ఏదీ లేదని నమ్మకము విశ్వాసం కలిగినటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావా? నువ్వుంటే ధన్యురాలువు, ధన్యుడువు. ఎందుకనంటే ప్రభుని యొక్క ఆలోచనని, తలంపులను చూస్తున్నాడు. నీ హృదయంలో ఉన్నటువంటి అతి విస్తారమైనటువంటి వేదనలు ఆయన చూస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని గమనించాలి. అందుకని యేసు ప్రభువారి గురించి ప్రభునందు ప్రియులరా, యేసు ప్రభువారిని గురించి యోహాను గారు రాసినటువంటి సువార్తలో ఒక మాటను మనం గమనిద్దాం. యోహాను సువార్త రెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో యేసు ప్రభువారిని గురించి నమ్మినటువంటి పిల్లలు ఇలాగ అర్థం చేసుకోండి అని రాశాడు ఆయన. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక తన వారు వశము చేసుకోలేదు. ఆయన మనుషుని ఆంతర్యము ఎరిగినవాడు, మనుషుని యొక్క హృదయం ఎరిగినవాడు యేసు ప్రభువారు. గనుక ఎవడను మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యమీనక్కర్లేదు. కాబట్టి ఒక దైవజనుడిగా సంఘ విశ్వాసులు ఇలాంటి వారు అలాంటి వారని నేను యేసు ప్రభుకి సాక్ష్యం చెప్పక్కర్లే. ఎందుకనంటే ప్రతి వాని యొక్క హృదయ ఆంతర్యం ఎరిగినవాడు. నీ హృదయం ఎలా ఉంది? దేవుని ఎదుట సరైనదిగా ఉందా? దేవుని ఎదుట భయం కలిగినటువంటిదిగా ఉందా? దేవునికి అనుకూలమైనటువంటిదిగా నీ హృదయం ఉందా లేదా? ప్రభు ఎరిగినవాడు. నీ హృదయంలో మూర్ఖమైనటువంటి ఆలోచనలు, దుష్టమైనటువంటి ఆలోచనతో కలిగి నువ్వు జీవిస్తున్నావేమో. ఒకవేళ మనుషుడికి తెలియకపోవచ్చు, దేవునికి తెలుసు. అందుకని మనుషుడెవరు మరొక మనుషుని గూర్చి ప్రభువుకి సాక్ష్యం ఇయ్యక్కర్లా. ఎందుకనంటే మనుషుని యొక్క ఆంతర్యము ఎరిగినటువంటి వాడు మనము నమ్మినటువంటి యేసు ప్రభువారు అనేటువంటి సత్యాన్ని మనము గుర్తించాలని దైవ గ్రంథం మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. కనుక ప్రభునందు ప్రియులారా, పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం.
మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై వచనాల్లో ఉన్నటువంటి భావాన్ని మనం గమనించాం. ఆమె ప్రభుని గూర్చి విన్నది, విశ్వాసం కలిగి ఉన్నది. రెండవదిగా ప్రభు దగ్గరకు వస్తే నా యొక్క సమస్యకి పరిష్కారం జరుగుతుందని నమ్మకం కలిగినటువంటి స్త్రీగా ఆమెను చూస్తున్నాము. మూడవదిగా ప్రభువునకు మరుగైనది ఏదీ లేదు అనేటువంటి సంగతి ఆమె గుర్తించింది. ప్రేమతో నేను ఈ మాటలు మనం చేస్తూ ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభు, మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ కృపను బట్టి, ప్రేమను బట్టి నాయన ఆత్మీయ జీవితం అనేటువంటి కార్యక్రమాల ద్వారా దైవ సంబంధమైన సంగతులు మేము నేర్చుకున్నట్టుకు, మాట్లాడుటకు మీరు మాకు ఇస్తున్న ఈ అవకాశాన్ని బట్టి వందనాలు. ప్రేమతో విశ్వాసంతో ఈ కార్యక్రమాలు ప్రోత్సహించినటువంటి మా స్థానిక సంఘమును, సహకారుల్ని ఆర్థికంగా ప్రోత్సహిస్తున్న బిడ్డలు దీవించండి. ఈ పరిచర్య కొరకు సహకరిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ ప్రాంతాల్లో ఈ మాటలు వింటూ ఉన్నారు నాయన, అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. నాయన ప్రతి ఒక్కరు కూడా ప్రభుని గురించి విని విశ్వసించి నమ్మకం కలిగి మీకు మరుగైనది లేదని నమ్మి మీ సంధికి రావాలి. మీ సంధికి వచ్చిన బిడ్డలు ఇదిగో నన్ను భయముతోనూ వణుకుతోనూ మీ ఎదుటి సాగిలు పడే పిల్లలుగా జీవితాలు కలిగిన వారుగా మీరు బలపరచను దీవించండి. మమ్మల్ని పరిపాలించిన నాయకుల, అధికారులు, మా దేశ రాష్ట్ర ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సత్య సువార్తకు ఆటంకం లేని పరిస్థితులు దయచేయండి. ఎవరైతే సువార్తను ఆటంకపరుస్తున్నట్టు వారికి మనసు మారినట్లు మీ సహాయం చేయమని తండ్రి, మీ పట్ల భయము, మీ పట్ల వణుకు, మీ పట్ల సాగిలు పడేటువంటి జీవితాలు కలిగినటువంటి పిల్లలుగా ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తూ ఉండగా మీ దీవెన ఆశీర్వాదాలు బిడ్డల పెంచి మమ్మల్ని మా ప్రాంతంలో మీరు జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామములు ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వందనాలు. Thank you.
వినుమా నేస్తమా, నీ ఆత్మకు రక్షణ సువార్తను, విశ్వసించుము క్రీస్తును, నీ కోసమే బలియాయెను. వినుమా నేస్తమా, నీ ఆత్మకు రక్షణ సువార్తను, విశ్వసించుము క్రీస్తును, నీ కోసమే బలియాయెను. పాపములేని క్రీస్తే పరిశుద్ధుడు, ప్రేమామూర్తి కరుణామయుడు. పాపములేని క్రీస్తే పరిశుద్ధుడు, ప్రేమామూర్తి కరుణామయుడు, నీతిమంతుడగు ప్రభువు, నమ్మదగిన నిజ రక్షకుడు.
నీతిమంతుడగు ప్రభువు, నమ్మదగిన నిజ రక్షకుడు. వినుమానేస్తమా నీ ఆత్మకు రక్షణ సువార్తను? విశ్వసించుము క్రీస్తును, నీ కోసమే బలియాయెను. వినుమానేస్తమా నీ ఆత్మకు రక్షణ సువార్తను? విశ్వసించుము క్రీస్తును, నీ కోసమే బలియాయెను.